నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఎనభై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క dinar నాలుగు వందల డెబ్బై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నూట తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రూపాయల రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి పదిహేడు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఎనభై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.